హలో అండి, welcome to Siri kitchen. ఈ రోజు మన కిచెన్లో నవరాత్రి స్పెషల్ ఏడవ రోజు నైవేద్యం కదంబం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి అరకప్పు రైస్, పావు కప్పు కందిపప్పు వేసి నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసిన తర్వాత ఇందులోకి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తీసుకోవాలి. రైస్ ఉడికేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఒక మందపాటి గిన్నెలోకి ఒక పెద్ద ములక్కాడని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక క్యారెట్ని కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 బెండకాయల్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక అరకప్పు దాకా తీపి గుమ్మడికాయ, అంటే కూర గుమ్మడికాయ ఉంటుంది కదా, ముక్కల్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాగా పండిన 2-3 మీడియం సైజు టొమాటోస్ని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2-3 వంకాయల్ని కూడా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 2 కప్పుల వాటర్ వేసేసి ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ముక్కలన్నింటినీ ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. రైస్ని మరీ ముద్దగా కాకుండా ఈ విధంగా కొద్దిగా పలుకుగా, అంటే పొడి పొడిగా ఉండేటట్టు ఉడికించి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసి వెజిటబుల్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకుందాము. చూడండి, వెజిటబుల్స్ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారము, 1.5 టీ స్పూన్ సాంబార్ పొడి, రుచికి సరిపడా సాల్ట్, ఒక 2-3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి అరకప్పు చింతపండు రసం, ఒక కప్పు నీళ్లు పోసి, అలాగే 1 టీ స్పూన్ దాకా బెల్లం తురుము వేసేసి ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి చింతపండు రసం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు రసం ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఉడికించుకున్న రైస్ను వేసేసి జస్ట్ ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్కి తాలింపు వేయటం కోసం ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హీట్ అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసేసి తాలింపు మొత్తం చక్కగా ఫ్రై అయిన తర్వాత రైస్లోకి వేసి కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నవరాత్రి స్పెషల్ ఏడవ రోజు నైవేద్యం కదంబం రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.